తాడిపత్రి ఏమైనా jc prabhakar reddy జాగిరా అంటూ మాజీ mla kethireddy pedda reddy ఫైర్ అయ్యారు. కల్లర్ల కేసులో జామీను ఇవ్వడానికి కేతిరెడ్డి అనూహ్యంగా తాడిపత్రిలో కనిపించారు. పోలీసులు జామీను తీసుకునేందుకు నిరాకరించడంతో తిరిగి అనంతపురం చేరుకున్నారు. ఈ నేపథ్యంలో తాడిపత్రిలో తనకు 80,000 మంది ప్రజలు ఓటు వేశారని, వారి కోసం నా కార్యకర్తల కోసం తాడిపత్రిలోనే ఉంటానని అన్నారు. తాడిపత్రిని ప్రశాంతంగా ఉంచేందుకు ప్రయత్నిస్తానని తెలిపారు.
రాజు ఎగటెడు పిల్లలు. నాకు హైకోర్టు నుండి షరతులతో కూడినటువంటి బెయిల్ ఇవ్వడం జరిగింది. దానికి గాను ఆ కేసులు సంబంధించి జామీన్ లేనికి 15వ తారీఖు నుండి నేను అధికారులను పదే పదే అడుగుతాను. ఆ కండిషన్లో కూడా నేను జామీన్లు ఇచ్చిన తర్వాత 15 రోజులు తాడిపత్రికి పోకూడదని షరతుంది. నేను ఆ జామీన్లు ఇస్తే నాకు ఆ 15 రోజులు గడుస్తుందనే ఒక ఆలోచనతో నేను చాలాసార్లు పోలీస్ అధికారులను అడగడం జరిగింది. నిన్నటి కూడా అధికారులు నన్ను కూడా జిల్లా బహిష్కరణ చేస్తా, తాడిపత్రిలోకి అడుగు పెడితే పంచ ఊడికి కొడతా అని చెప్తాడు. ఏమన్నా తాడిపత్రి జేసీ కుటుంబాన్ని జాగీరా ఏమన్నా అనేది నా ఆలోచన. ఒకవేళ వాళ్ళ జాగీరో లేకపోతే వాళ్ళ ఆస్తి లేకపోతే అంటేనో ఇంకోటి చేస్తా అంటేనో అతను మాట్లాడినా కూడా ఒక అర్థం ఉంది. తాడిపత్రి నియోజకవర్గంలో నాకు 87,000 ఓట్లు ప్రజలు అక్కడ నన్ను వేసినారు. అంటే ఈ 87,000 ఓట్లు నాకు వేసినటువంటి వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు కావచ్చు, లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరూ కూడా నన్ను అభిమానించే వ్యక్తులు. ఇంతమందిని పెట్టుకొని నేను తాడిపత్రికి నన్ను రానీను, జిల్లా బహిష్కరణ చేస్తా, రాష్ట్ర బహిష్కరణ చేస్తాను. ఈడేమన్నా పోలీస్ అధికారా, లేకపోతే కలెక్టరా, లేకపోతే ఇతను ఏమన్నా సీఎమ్మా, ఏందో ముందు అతని అర్హత ఏందో అతను చెప్పి తర్వాత మాట్లాడితే కూడా దీనికి ఒక అర్థం ఉంటుంది. రెండోది, BS3 BS4 vehicle నేను కేసు పెట్టిండేది కాదు, అధికారులు కేసులు పెట్టిండేది. ఇతను తప్పు చేయబట్టే వాళ్ళు కేసులు పెట్టి ఈడీ అటాచ్మెంట్ కూడా అయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి నన్ను, నా కొడుకులను, ఆ ఆర్టీఓ సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి అధికారులను అతను తిట్టడం జరుగుతుంది. మమ్మల్ని టౌన్